హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మీరు అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome to Mani's Cooking Vlogs. ఈరోజు సండే స్పెషల్గా బగారా అన్నం చేస్తున్నాను. అది మీకు చూపిస్తున్నాను, తప్పకుండా చూడండి, వీడియో చివరి వరకు చూడండి. కేజీ బియ్యం అండి, శుభ్రంగా 2-3 సార్లు కడిగి ఇలా నానబెట్టాను ఒక అరగంట ముందు. అల్లం వెల్లుల్లి పేస్టు ఇలా ఫ్రెష్గా పట్టి పెట్టుకున్నాను. 4 పచ్చిమిర్చి, ఒక పెద్ద ఉల్లిపాయ ఇలా సన్నగా తరిగి పెట్టుకున్నాను. కొంచెం కొత్తిమీర, కొద్దిగా పుదీనా, హోల్ గరం మసాలా, చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు, జాపత్రి, అనాస పువ్వు, యాలక్కాయలు, షాజీరా, నెయ్యి, నూనె, సాల్ట్. స్టవ్ వెలిగించుకొని కేజీ బియ్యం అన్నం ఉడికడానికి సరిపడినంత పెద్ద డేషా పెట్టుకోవాలి. ఇప్పుడు డేషా వేడయింది. నూనె, నెయ్యి, 3 టేబుల్ స్పూన్లు నూనె వేసాను, 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసానండి. ఇప్పుడు హోల్ గరం మసాలా వేసుకోవాలి. ఇది కొద్దిగా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి ఉల్లిపాయలు. ఉల్లిపాయలు ఇలా బాగా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలి. బాగా వేగిపోయినాయి. ఇప్పుడు 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిపోయిందండి. శుభ్రంగా పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకున్నాను. ఇప్పుడు కొత్తిమీర, పుదీనా వేసుకుందాం. బియ్యాన్ని నేను ఈ గిన్నెతో కొలుసుకున్నానండి. ఇది దీంతో కొలిస్తే నాకు ఖచ్చితంగా కేజీ అవుతుంది. ఇప్పుడు దీంతో ఒకటి తీసుకున్నాను కాబట్టి దీని నిండా 2 సార్లు నీళ్ళు పోసుకోవాలి. 2 చెంబుల నిండా నీళ్ళు పోసుకోవాలి. పుదీనా కొత్తిమీర కూడా బాగా వేగిపోయింది. ఇప్పుడు నీళ్ళు పోసేసుకున్నాం.
సాల్ట్ అండి, సాల్ట్ వేసుకోవాలి. 1.5 స్పూన్ వేసాను సాల్ట్. సాల్ట్ వేసుకున్న తర్వాత ఇదంతా కలుపుకోవాలి బాగా. సరి కలుపుకున్న తర్వాత సాల్ట్ చెక్ చేసుకోవాలండి. నీళ్ళు కొంచెం ఉప్పుగా ఉండాలి, కొంచెం నీళ్ళు ఉప్పుగా ఉండాలి. అలా అప్పుడు మనకి అన్నంలో ఉప్పు సరిగ్గా సరిపోతుంది. మూత పెట్టుకున్న తర్వాత నీళ్ళు బాగా తెరలేంత వరకు ఉంచుకోవాలి. 10 నిమిషాలు అలా ఉంచి బాగా నీళ్ళు తెరలనివ్వాలండి. ఇప్పుడు మూత తీసి చూసుకున్నామండి. చూడండి, నీళ్ళు ఇలా తరులుతున్నప్పుడు బియ్యం వేసుకోవాలండి. ఇలా బియ్యం అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని, ఉప్పు చాలకపోతే ఇప్పుడు ఈ స్టేజ్లో కూడా ఉప్పు వేసుకోవచ్చు. ఉప్పు వేసుకున్న తర్వాత ఇలా మొత్తం అంతా కలుపుకొని మూత పెట్టి అన్నం ఉడికేంత వరకు ఉంచుకోవాలి. అన్నం ఉడుకుతుందండి. మూత తీసి ఒకసారి చూద్దాం. మనం పోసిన ఎసరు కరెక్ట్గా సరిపోయింది. ఇంకొక 10 నిమిషాలు పడుతుంది. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఒక 10 నిమిషాలు అలా స్లోగా కుక్ చేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత అన్నం చూస్తే చూడండి ఎంత చక్కగా ఉడికిందో. రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని దించేసుకోవటమే. ఇక బగారన్నం, సంగటి ఆల్రెడీ అయిపోయింది సగం, మటన్ కూర, చికెన్ కూర, పెరుగు.
సండే స్పెషల్ బగారన్నం విత్ చికెన్ అండ్ పెరుగు.